అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పురుషులు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి శృంగార సమస్య అయినటువంటి అంగస్తంభన సమస్య గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చాలామంది ఇంట్లో చెప్పుకోలేక, స్నేహితులతో చెప్పుకోలేక, వైద్యులతో చెప్పుకోలేక, మరి శ్రేయోభిలాషులతో చెప్పుకోలేక కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క శృంగారపరమైనటువంటి పరమైనటువంటి రతిపరమైనటువంటి సమస్యలతో చాలా ఇబ్బంది పడుతూ మానసిక వేదనకు గురయ్యేటువంటి పరిస్థితి కూడా నాగరిక సమాజంలో ఉంటూ ఉంటుంది. ఈ శృంగార సమస్యల గురించి చెప్పుకోవాలంటే మగవాళ్లలో కోరికలకు సంబంధించినటువంటి సమస్యలు కానివ్వండి, లేకపోతే స్తంభనానికి సంబంధించినటువంటి సమస్యలు కానివ్వండి, అంటే అంగస్తంభనకు సంబంధించినటువంటి సమస్యలు, స్ఖలనానికి సంబంధించినటువంటి సమస్యలు, భావప్రాప్తికి సంబంధించినటువంటి సమస్యలు అంటే ఆర్గాజం, సో ఇలాంటి రకరకాల సమస్యలతో రకరకాలుగా చాలామంది బాధపడుతున్నారు. గత కొన్ని వీడియోల్లో కూడా ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయి, దీని కారణాలు ఏంటి, ఎలాంటి చికిత్సా విధానాలు అవలంబించాలి మొదలు వివరాలు తెలియజేయడం జరిగింది. వీటితో పాటు ఎడ్యుకేషన్లో భాగంగా అందరికీ ఇలాంటి విషయాలపైన చక్కటి అవగాహన కలిగి ఉండడం వల్ల వారి యొక్క చక్కటి దాంపత్యాన్ని అనుభవించడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించి కొంత అవగాహన కల్పించి ఈ అంగస్తంభన బాగా జరిగేందుకు పైపూత మందుగా మీకే మీరు ఎలా తయారు చేసుకుని ఆ సమస్య నుంచి బయటపడవచ్చో మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ చాలామందికి అంగం సైజుకు సంబంధించిన సమస్య వస్తూ ఉంటుంది. నిజంగా అంగం సైజు మామూలుగా ఉన్నప్పుడు ఎలా ఉండాలి, స్తంభించినప్పుడు ఎలా ఉండాలి, చాలామందికి అవగాహన లోపంతో వాళ్లకు బాగా ఉన్నప్పటికీ మానసికంగా కుంగిపోతూ అది మరో వ్యాధిగా పరిణమించేటువంటి అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. మరి శాస్త్రీయ పరంగా ఆలోచించినట్లయితే పురుషుల్లో పురుషాంగము స్తంభన కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి మనం నిర్ధారించాలంటే పురుషాంగం స్తంభించినప్పుడు మూడున్నర ఇంచు వరకు ఉండాలన్నమాట. అది అది కరెక్ట్గా ఉన్నట్లు. అంతకంటే పెద్దగా ఉండొచ్చు, కొన్ని కొన్ని దేశాలను బట్టి కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి హెచ్చుతగ్గులు ఉండొచ్చు, కానీ ఒక మూడున్నర వరకు శాస్త్రీయంగా వాళ్ళు నిర్ధారించినటువంటి అంశం. సో ఈ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అన్నమాట. ఈ పద్ధతిలో కొంతమందికి వాళ్ళు బరువుగా ఉండడం వల్ల వాళ్లకు ఆ పురుషాంగం మామూలుగా ఉన్నప్పటికీ పొత్తి కడుపులోకి పోయినట్టుండి మానసికంగా వ్యధ చెందేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మూడున్నర ఇంచి స్తంభించినప్పుడు ఉంటే వాడు దాంపత్య సుఖాన్ని అనుభవించవచ్చు, భార్యాభర్తల మధ్యలో సంపూర్ణమైనటువంటి అనురాగం ఉండేటువంటి అవకాశం ఉంటుంది, చక్కటి సంతానాన్ని కూడా పొందేటువంటి అవకాశం కూడా ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఈ విషయం తెలియకుండా చాలామంది వీడియోస్ చూసో, లేకపోతే ఏదైనా బహిర్భూమికి వెళ్ళినప్పుడు ఒకరు ఒకరు గమనించుకోను, ఫ్రెండ్స్ ఒకరికొకరు మాట్లాడుకోను, ఈ విధంగా సరైనటువంటి సమాచారం లేక వాళ్ళు మానసికంగా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సరే, ఇది నాణ్యానికి ఒకవైపు. రెండో వైపు భాగస్వామి గురించి ఆలోచించినట్లయితే స్త్రీకి జననావయవాల భాగంలో జీ స్పాట్ అనేటువంటి కామకేంద్రం ఉంటూ ఉంటుందన్నమాట. ఈ యొక్క కామకేంద్రము మొదటి ప్రాంతం నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచి లోపే ఆ యొక్క కామకేంద్రం ఉంటుందన్నమాట. ఈ పురుషాంగం స్తంభించినప్పుడు ఆ భాగంలో చక్కటి రాపిడి ఒరిపిడి జరిగినప్పుడే ఇద్దరికీ సంతృప్తికరమైనటువంటి ఆనందం కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట ఈ యొక్క శృంగారపరమైనటువంటి విషయంలో. కాబట్టి అది తెలియక చాలామంది మానసికంగా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సరే, ఏది ఏమైనప్పటికీ పురుషాంగం సరిగ్గా స్తంభించకపోవడానికి శాస్త్రీయంగా అనేక కారణాల్లో ప్రధానమైనటువంటి కారణాలు చెప్తాను చూడండి. ఒబెసిటీ, వెయిట్గా ఉండడము, అదేవిధంగా షుగర్ షుగర్ వ్యాధి దీర్ఘకాలికంగా ఉండడము, మానసిక ఒత్తిడి, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల పురుషాంగం స్తంభించదు. ఇక్కడ మరొక విషయం కూడా మనం గుర్తుంచుకోవాలన్నమాట. పురుషుల్లో మొట్టమొదట మెదడులో కోరిక కలగాలి. అంటే శృంగారపరమైనటువంటి రతిపరమైనటువంటి కార్యక్రమానికి సిద్ధమయ్యేందుకు ముందు మొదటగా మెదడులో కోరిక కలగాలి. ఎప్పుడైతే మెదడులో కోరిక సంపూర్ణంగా కలుగుతుందో అప్పుడు ఆ యొక్క ప్రభావం చేత పురుషాంగం స్తంభించడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క పురుషాంగం సరిగా స్తంభించినప్పుడు మెదడులో కోరిక ఉన్నప్పటికీ ఆసక్తి సంతృప్తికరమైనటువంటి దాంపత్య జీవితాన్ని వాళ్ళు అనుభవించలేకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఏది ఏమైనప్పటికీ పురుషాంగ భాగంలో చక్కటి రక్త ప్రసరణ జరగడం వల్ల పురుషాంగం బాగా స్తంభించిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. టైర్లో గాలి కొట్టినప్పుడు ఏ విధంగా అయితే టైరు బాగా ఉబ్బిపోతుందో, అదేవిధంగా ఈ బెలూన్లో గాలి కొట్టినప్పుడు ఏ విధంగా అయితే బెలూన్ ఉబ్బిపోతుందో, అదేవిధంగా పురుషునికి కోరిక కలిగినప్పుడు కొన్ని రకా రసాయనిక మార్పుల ద్వారా పురుషాంగంలోకి విపరీతంగా రక్త సరఫరా జరిగి ఆ యొక్క అంగస్తంభన ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆ రక్త సరఫరా కూడా కొద్దిసేపు ఉండాలంటే రక్త సరఫరా బాగా జరిగి వెంటనే వెనక్కు రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుండాలి. మరి పురుషాంగానికి రక్త సరఫరా జరిగేందుకు అనేక రకాలైనటువంటి ఔషధాలు గత వీడియోలో తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మీకే మీరు తయారు చేసుకోదగ్గ చేసుకోదగ్గ అతి సులువైనటువంటి ఎలాంటి ఇబ్బంది లేనటువంటి చక్కటి ఫార్ములాని మీకు తెలియజేయబోతూ ఉన్నాను. ఎందుకంటే ఇంతకుముందే చెప్పాను కదా, ఎవరితో చెప్పుకునేటువంటి ఈ సమస్యకి మరి మీకై మీరు కూడా ఈ సమస్య నుంచి బయటపడేందుకు అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ ప్రయత్నం చేయడం మంచిది. మరి దీనికి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు. మీకు అన్ని ఆ రెండు పదార్థాలు మీకు తెలిసినటువంటివి, వంటింట్లో దొరికేటువంటివే. కానీ మీరు ఈ పదార్థాలను చూస్తే నిజంగా ఈ పదార్థాల్లో ఇంత శక్తి ఉందని చెప్పేసి ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఆ రెండు పదార్థాల్లో మొట్టమొదటిది వెల్లుల్లి. చూసారు కదా, ప్రతి ఇంట్లో ఉండేటువంటి యొక్క ద్రవ్యం వెల్లుల్లి. ఈ వెల్లుల్లి తెచ్చుకొని శుభ్రం చేసేసి ఆ రేకలను మెత్తగా దంచేసేసి ఒక కప్పు అంటే టీ టీ కప్ మైన ఒక థర్టీ ఎంఎల్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోండి. అట్లే స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె, ఈ నువ్వుల నూనె కూడా వెల్లుల్లి రసం ఎంత ఉందో అంత నువ్వుల నూనె కలుపుకోవాలన్నమాట. ఒకవేళ వెల్లుల్లి రసం రాకపోతే ఒక్కొక్కసారి కొద్దిగా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి కూడా రసం తీసుకోవచ్చు అనమాట. కాబట్టి వెల్లుల్లి రసం ఎంత ఉందో నువ్వుల నూనె కూడా అంతే తీసుకోవాలి. ఈ రెండు సమానంగా తీసుకొని ఒక పాత్రలో తీసుకొని పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీద, బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే త్వరపడి తొందరగా మెడిసిన్ తయారు కావాలని చెప్పేసి అట్లా కాకుండా సన్న మంట మీద ఆ వెల్లుల్లి రసం అంతా ఈరిపోయి నువ్వుల నూనెలో కలిసిపోయేటట్లు మరిగించాలన్నమాట. ఆ విధంగా మరిగేసరికి వెల్లుల్లిలో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ నువ్వుల నూనెకు వచ్చేస్తాయి అన్నమాట. మనకి ఎలా తెలుస్తుందని చెప్పేసి మీకు సందేహం రావచ్చు. ఎలాగంటే నువ్వుల నూనెలో నురుగు రావడం మొదలైపోతుంది. ఎప్పుడైతే నురుగు మొదలైందో అప్పుడు అందులో ఉన్నటువంటి ఆ నీటి శాతం అంతా ఎగిరిపోయిందని చెప్పేసి అర్థం అనమాట. ఆ విధంగా నువ్వుల నూనెలో నురుగు మొదలైన తర్వాత ఆ పాత్రను కిందికి దించి బాగా చల్లారిన తర్వాత ఒక మంచి గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. ఆ విధంగా తయారు చేసినటువంటి అద్భుతమైనటువంటి ఔషధము అంగస్తంభనకు లేపన ద్రవ్యం ఇది. చూస్తున్నారు కదా, బ్రహ్మాండమైనటువంటి లేపన ద్రవ్యం. దీన్ని ఎలా వాడుకోవాలంటే రోజు ఒక్కసారి ఉదయం కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే ఉదాహరణకి తగినంత యొక్క తైలాన్ని తీసుకోండి. ఈ విధంగా తగినంత తైలాన్ని తీసుకొని పురుషాంగం భాగంలో అంటే ఈ కొన భాగం మాత్రం వదిలేయాలి. బాగా జాగ్రత్తగా గమనించండి. చూస్తున్నారు కదా, ఈ కొన భాగం మాత్రం వదిలేసేసి తగినంత మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి తైలాన్ని, అంటే వెల్లుల్లి నువ్వుల నూనె కలిపి మనం మంచి తైలం తయారు చేసుకున్నాం కదా అంగస్తంభనకు, దీన్ని ఈ విధంగా ఆ ముందు భాగం వదిలేసేసి ఈ విధంగా లేపనం చేయాలి. ఎంత ఒక్క అర నిమిషంలోనే బాగా లేపనం కూడా చేయడానికి వీలవుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా లేపనం చేసేసి ఈ పై భాగం నుంచి, అంటే ఇక్కడ వెంట్రుకలు ఉంటాయి కదా, ఈ వెంట్రుకల భాగంలో శుభ్రం చేసి అక్కడ కూడా అప్లై చేసేసి ఈ భాగం నుంచి కేవలము ఈ డైరెక్షన్లోనే, కావాలంటే మళ్ళీ ఈ చేతి కూడా తీసుకోవచ్చు అనమాట, ఇలా కూడా తీసుకోవచ్చు. ఇలా తీసేసుకొని ఈ డైరెక్షన్లోనే ఒక్క నిమిషం లేదా రెండు నిమిషాల పాటు పాటు సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలన్నమాట. ఇంతే, ఒక్క నిమిషం లేదా రెండు నిమిషాల సేపు ఈ విధంగా మర్దన చేసి తర్వాత ఒక తమలపాకు దాని మీద కవర్ చేయడం కానీ, లేకపోతే ఆముదపాకు ఉంటే ఆముదపాకు కవర్ చేయడం కానీ చేసేసి ఒక గంట సేపు అలాగే ఉంచేసేసి తర్వాత తీసేస్తే సరిపోతుంది అనమాట. ఆ రెండు వీలు పడలేదనుకోండి, కేవలం నేను చెప్పినట్లు ఈ పద్ధతిలో మర్దన చేసేసి ఒక అరగంట లేకపోతే గంట సేపు ఉన్న తర్వాత కడిగేసినా సరిపోతుంది అనమాట. కాబట్టి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు శీఘ్రంగా సత్వరమే కలిగి చాలా మంచి అనుభూతి, అంటే శృంగారపరమైనటువంటి ఆ యొక్క అంగస్తంభనకు సంబంధించినటువంటి సమస్య తగ్గిపోయి అంగస్తంభన బాగా జరిగి చక్కటి శృంగార కార్యక్రమంలో పాల్గొనేందుకు మంచి ఆ యొక్క అవయవానికి శక్తి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది అనమాట. ఈ విధంగా మూడు రోజులు చేసేసరికి చాలామందిలో ఈ భాగంలో చిన్న చిన్న గుల్లలు లాంటివి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటూ ఉంటుందన్నమాట. మీరు మళ్ళీ కంగారు పడి ఆందోళన పడి గుల్లలు వచ్చాయని చెప్పేసి ఆందోళన పడకుండా ఆ యొక్క సమస్య తగ్గేందుకు రెండు లేదా మూడు లేదా నాలుగు రోజుల పాటు స్వచ్ఛమైనటువంటి నెయ్యి, ఆ స్వచ్ఛమైన నెయ్యిని ఆ గుల్లల మీద అప్లై చేసేస్తే, అంటే పురుషాంగం అంతా కూడా అప్లై చేయొచ్చు అనమాట. ఆ విధంగా అప్లై చేసేస్తే ఆ గుల్లలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చేసి ఆ సమస్య తగ్గిపోయిన తర్వాత మరలా ఇదే పద్ధతిలో ఈ యొక్క తైలాన్ని వాడుకుంటుంటే సరిపోతుంది. ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ వెల్లుల్లిలో ఉన్నటువంటి అలిసిన్ అనేటువంటి రసాయన పదార్థము, అదేవిధంగా సల్ఫర్ అనేటువంటి రసాయన పదార్థము, అట్లే ఈ యొక్క నువ్వుల నువ్వుల నూనెలో ఉన్నటువంటి లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు, సెసమిన్ అనేటువంటి యొక్క రసాయన పదార్థాలు, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ పురుషాంగంలో రక్తనాళాలలో రక్తం చక్కగా ప్రవహించి పురుషాంగం బాగా స్తంభించేందుకు ఉపయోగపడ ఉపయోగపడ ఉపయోగపడమే కాకుండా రక్తాన్ని కూడా బాగా ఫ్లో పెంచేందుకు కూడా ఈ యొక్క ఔషధాలు ఉపయోగపడతాయి. మరి ఈ యొక్క ఔషధము ఇంతకుముందు గత కొన్ని వీడియోల్లో కూడా కడుపులోకి ఎలాంటి ఔషధాన్ని వాడుకోవడం కూడా తెలియజేయడం జరిగింది. మరి ముందు ముందు కార్యక్రమాల్లో మళ్ళీ ఇలాంటి అనేక రకాల ఔషధాలు కూడా మనం తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.